ఇంకా వేరే గ్రూప్తో వెళ్ళారు. దర్శనం అయిపోయింది. 2వ తారీఖు నాడు పొద్దున్న దర్శనంకి వెళ్ళారు. దర్శనం చేసుకుని రిటర్న్ వస్తున్నప్పుడు సాయంత్రం 5 టైంలో కొండ మధ్యలోనే ఇలా అవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మేము అక్కడ నుంచి రుద్రప్రయాగ వెళ్ళి అక్కడి నుంచి బాడీ తీసుకోవడం జరిగింది. తీసుకొచ్చి వన్ డే ఫ్లైట్లో తీసుకొచ్చి దాని తర్వాత ఇంకా 4th నాడు మొత్తానికి అంత్యక్రియలు చేయడం జరిగింది సార్. ఇంకా చెప్పాలంటే మాటలు రావట్లేదండి.
నేను కళాకారుని కాదు, రచయితను కాదు, యాక్టర్ని కాదు, ఒక సోషల్ వర్కర్ని. సినిమాల్లో ఆయన గారిని వేషాలన్నీ కూడా చూసేదాన్ని నేను. సినిమాల్లో బాగా యాక్ట్ చేసేవారు. ఈ మధ్య కాలంలో గత రెండు నెలల క్రితం అనుకుంటాను, ఇక్కడే విజ్ఞాన కేంద్రంలో మన సుబ్బరాయ శర్మ గారు, రమణమూర్తి గారు వీళ్ళందరూ కలిసి కొత్త మలుపు అని ఒక నాటకం వేశారు. ఆ నాటకంలో ఆయన ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఆ నాటకానికి జ్యోతి ప్రజ్వలన చేయడం కూడా నేను మహాభాగ్యంగా స్వీకరిస్తున్నాను. నాకు చాలా యాక్చువల్గా బ్రాహ్మిన్స్లో ఉన్న బామ్మగారు ఇలానే ఉంటారా అన్నట్టు చూపించారు ఆయన ఆ నాటకంలో. మరుపురానిగా చాలా చక్కగా నటించారు. ఆయన యాక్చువల్గా చూడడం నాకు అదే first time and last time. నేను పొద్దున ఆ రోజు సెకండ్ 12 గంటలకేమో ఇంట్లో పనంతా అయిపోయినాక వాట్సాప్లు చూద్దాము అన్నట్టు ఓపెన్ చేస్తే రమణమూర్తి గారు పోయారని పెట్టారు. నేను వెంటనే బీడిఎల్ గారికి ఫోన్ చేశాను, ఏంటంటే మొన్న బాగున్నారు కదా 2 నెలల క్రితం, ఇట్లా అయింది సడన్గా అంటే, ఇట్లా చారుధామ యాత్రకి వెళ్ళి అక్కడ అయ్యో ఈ ఏజ్లో ఆయన వెళ్ళడం ఏంటండి వద్దని చెప్పకపోయారా అంటే, చెప్పారు కానీ ఆయన వెళ్ళాలని వెళ్ళారంట మేడం, ఇట్లా అయిపోయింది అని చెప్పారు. వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఆయన మనకు ఇక్కడ ప్రారంభించిన నాటి నుండి అది నాటకమే కావచ్చు, షార్ట్ ఫిలిమే కావచ్చు, తర్వాత మామూలుగా ప్రేక్షకుడిగా కావచ్చు, ప్రేక్షకుల్లో కూడా ఉత్తమ ప్రేక్షకుడిగా నూతన తరాన్ని ప్రోత్సహించేవారుగా సందర్భం విచారకరం. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతిని, వారికి సంతాపాన్ని తెలియజేస్తూ, మనం ఇది ఒక చక్కటి ఆనవాయితీ. మన కుటుంబ సభ్యుల్లో ఒకరు కోల్పోతే మనం ఆయనకు ఒక నివాళిలాగా, పుష్పాంజలిలాగా, శ్రద్ధాంజలిలాగా ఘటించడం అనేది ఒక గొప్ప ఆనవాయితీ.
రమణమూర్తి గారు లేరని అంటాం ఇప్పుడు చాలా బాధాకరం అండి. రమణమూర్తి గారికి నాకు పరిచయం నియర్లీ 46-47 ఇయర్స్ పరిచయం అండి. మేము క్లాస్మేట్స్. జూనియర్ కాలేజ్లో రమణమూర్తి, నేను, ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, ముగ్గురే కాంటాక్ట్లో ఉన్నాం, రవికుమార్ అని. రవికుమార్ చనిపోయిన రోజు నెక్స్ట్ డే యూరోప్ వెళ్ళాడు, లేకుంటే వచ్చేవాడు. ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాం అనుకున్నాం, అవ్వలేదు. రమణమూర్తి గారితో అశోక్ గారు చెప్పినట్టు ఫకీర్ రాజుకు నేను వర్క్ చేశాను. సో రమణమూర్తి గారితో ఫకీర్ రాజుకు వర్క్ చేశాను, తర్వాత కొన్ని వర్క్ చేశాను. చాలా మంచి ఆర్టిస్ట్ అందరు చెప్పినట్లు. ఈ మధ్య మేము చేసిన డాక్టర్ ఏఎస్ రావు గారి టెలిఫిల్మ్లో కూడా ఏంటి గురు నాకేం లేదు అందులో క్యారెక్టర్ అని అడిగాడండి. అది కొంచెం బాధిస్తుంది నన్ను. నేను అన్నాను నెక్స్ట్ ఏది చేసినా డెఫినెట్గా నువ్వు ఉంటావు గురు అని అన్నాను. అది అవ్వలేదు. బట్ ఎనీవేస్ భగవంతుడు మీ వాళ్ళ ఫ్యామిలీకి అందరికీను మంచి ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.
చెడ్డ కార్యక్రమం చేయలేదు, ఒక శుభమైన కార్యక్రమం చేస్తున్నట్టుగా నేను భావిస్తున్నాను. వారిని మర్చిపోకుండా బీడిఎల్ సత్యనారాయణ గారిని గుర్తుగా ఇంత సంస్మరణ సభ లాంటిది ఒక గుర్తుండిపోయేటటువంటి మనసుల్లో ఉండిపోయే విధంగా ఆయన తీర్చి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారితో మా సంబంధం 30 ఏళ్ళు. ఆయనతో కలిసి నేను ఆనందో బ్రహ్మ ఒక 30 ఏళ్ల క్రితం చాలా చాలా చేయడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఫేస్బుక్లో విషయం తెలిసిన తర్వాత చాలామందికి నేను తెలియపరచడం జరిగింది. అమెరికాలో ఉన్న ఆయన స్నేహితులకి వాళ్ళకి వీళ్ళకి కొంతమంది నాకు ఉన్నారు తెలిసిన వాళ్ళు, అందరికీ కూడా అనౌన్స్మెంట్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ అందరికీ తెలియపరచడం జరిగింది. ఇంత కార్యక్రమం దృష్టిలో పెట్టుకుని చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది. వారు ఎంతమందికి ఆప్తులో ఎంతమంది అభిమానులు ఉన్నారో నాకు తెలుసు. రమణమూర్తి గారు చేసినటువంటి ఏకైక అద్భుతమైన కార్యక్రమం ఆమె బామ్మ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించారు. దానికి నిట్ల శ్రీరామూర్తి గారు నా ఫ్రెండ్ దర్శకులు. ఆ కార్యక్రమం ఆ మధ్య ఒక 3 ఏళ్ల క్రితం చూడడం జరిగింది.
దశలో కొత్త జీవితం అని దూరదర్శన్ వాళ్ళు తలపెట్టిన ఒక నాటికకి యువకుడు కావాల్సి వస్తే తను అప్పుడే కాలేజీ నుంచి వచ్చారు. నూనూగు మీసాలతో ఉన్నప్పుడు ఆ పాత్ర ఒక నిరుద్యోగ యువకుడు పల్లెటూరు నుంచి సిటీకి వచ్చి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో అతను సెటిల్ అవ్వడం అనేది కథాంశము. అప్పుడు అందరి నటుల కన్నా బాగా చిన్నగా ఉన్నాడు అనమాట రమణమూర్తి. అబ్బాయి అయితే స్టూడెంట్ లాగా ఉంటాడని పెట్టడం జరిగింది. అప్పటి నుంచి అనేక కార్యక్రమాల్లో ఇద్దరూ కలిసి నటించడం, నేను జనరల్గా దూరదర్శన్ ప్రోగ్రామ్స్ నాటకాలు అవి ఆర్గనైజ్ చేయడం వల్ల ఈ కాస్టింగ్ చేసే అవకాశం నాకు ఉండడం, చూపించడము, ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు. ఇందాక రఘురామ్ గారు చెప్పినట్టు కేఎస్ రావు గారి ఫిలింలో వారికి అవకాశం ఇవ్వలేకపోయాము. ఎన్నోసార్లు అడిగాడు మిత్రమా మిత్రమా అని, కుదరలేదు. దానికి మాకు ఆ అసంతృప్తి అలాగే దహిస్తూ ఉంటుంది రమణమూర్తి గారు గుర్తున్నంతకాలం. పుచ్చుకున్నారు. వారు కనుక జీన్స్ ప్రకారం వస్తుంది కాబట్టి వారు మీడియాలో ఏదైనా పాత్ర వేయాలనే ఆసక్తి ఉంటే కనుక మాతో వారి ఆసక్తిని వ్యక్తపరిస్తే రమణమూర్తి గారి మీద అభిమానాన్ని వారికి నటుడుగా ఏదైనా ప్రోత్సాహం తప్పకుండా మా తరపున వ్యక్తిగతంగాను దాశరథి థియేటర్ తరపున కూడా ఇస్తాము. హర్ష గారికి వారి కుటుంబానికి ఈ కష్టకాలంలో ధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుతూ రమణమూర్తి గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ మూర్తి అమర్ రహే, రమణమూర్తి అమర్ రహే.
అదే ఆయన. Yes sir.
నాన్నగారు ఎట్లా అంటే అండి, ఎప్పుడు ఖాళీగా ఉండేవారు కాదు.
ఎస్.
మార్నింగ్ అంటే తొందర లేస్తారు, మార్నింగ్ 4:35 కల్లా లేచి వాకింగ్కి వెళ్తారు. వాకింగ్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చి జస్ట్ యోగా లాంటి వాళ్ళు చేస్తుంటారు. చేసిన తర్వాత కూడా నాన్నగారు ఏ రోజు ఖాళీగా లేరు. ఎప్పుడు కాలేజ్కి అని చెప్పి కొత్తగా థియేటర్ ఆర్టిస్ట్గా దానికి జాయిన్ అయ్యారు. ఎందుకంటే ఇంట్లో కూర్చుంటే నాకు టైం సరిపోదు, నాకు ఇష్టం ఉండదు, ఇంట్లో కూర్చుంటే నాకు అవ్వదు అని చెప్పేసి ఆ యాక్టివిటీస్తోనే ఎప్పుడు హెల్తీగా ఉండేవారు సార్. ఇది అన్ఎక్స్పెక్టెడ్ చెప్పాలంటే ఆ రోజు ఎగ్జైట్మెంట్ ఎక్కువ అవ్వడం కూడా, ఇంకొకటి ఏంటంటే చిన్న హార్ట్ వచ్చి యాటిట్యూడ్ వల్ల దానివల్ల కూడా కొంచెం హార్ట్ ప్రాబ్లం వచ్చింది. మీకు నాన్నగారు రిటైర్ అయిన తర్వాత కూడా, రిటైర్ అయిన తర్వాత ఏం చేస్తామని చెప్పి ఖాళీగా ఎప్పుడు లేరు.
ఎస్.
షూటింగ్స్ కానీ మొత్తం మూవీస్ కానీ చేశారు.
సార్, నాన్నగారు క్యారియర్లు మొత్తం ఎన్ని సినిమాలు చేసి ఉంటారు? షార్ట్ ఫిల్మ్స్ కానివ్వండి, మూవీస్ కానివ్వండి, సీరియల్స్ కానివ్వండి.
అన్నీ కలుపుకొని మోర్ దెన్ 200 అయితే ఉంటాయి సార్.
ఆయనకు మంచి గొప్ప పేరు వచ్చింది సార్, నటనలో ప్రతి పాత్ర అద్భుతంగా పోషిస్తారని.
అవునండి,
అయితే నెక్స్ట్ మీరు కూడా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చి ఆయన లేని లోతు రికవర్ చేస్తారా? హోప్ పెట్టవచ్చు అభిమానులు, ఫ్యాన్స్.
అది నేను ఇప్పుడు చెప్పలేనండి, అదైతే నేను ఇప్పుడు చెప్పలేనండి.
ఎస్. ఎస్.
నాన్నగారి ఇంట్రెస్ట్ నాన్నగారిదే ఉండేది. నాన్నగారికి ఎప్పుడు నన్ను సక్సెస్ఫుల్గా చూడాలని ఉండే ఇంట్రెస్ట్ ఉండేది.
సార్, మీ ఫాదర్కి ఎంతమంది brothers and sisters, family background?
Family ఒక బాబాయ్ ఉన్నారు, ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు, అక్క.
Yes. ఓకే ఓకే సార్, వాళ్ళ ఆయన సార్ గారి ఫ్యామిలీలో నటనా రంగంలో ఆయన ఒక్కరే ఉన్నారా?
మా నాన్నగారు ఒక్కరండి. మా తాతగారు కూడా ఒకప్పుడు థియేటర్ ఆర్టిస్టే మా ఊర్లో.
అచ్చా
ఆ ఏజ్లో దాని తర్వాత ఆ నటన అంటే మా నాన్నగారికి వచ్చిందండి.
అచ్చా. ఆయన సమాజం కోసం సేవ కార్యక్రమాలు కూడా చేస్తున్నారని తెలిసింది సార్.
చేసేవారండి. ఎస్ అండి.
అది చాలా గొప్ప విషయం. అది మీరు సొసైటీ గురించి కానివ్వండి, లేకుంటే ఆయన ఫ్యాన్స్కి కానివ్వండి, ఏదైనా చెప్పాలనుకుంటున్నారు ఆయన లేని లోతు తీర్చడానికి ఏమన్నా?
నాన్నగారు అయితే ఎవరు రీప్లేస్ చేయలేరండి. నాన్నగారు యాక్టింగ్ కానీ ఇది కానీ ఎవరు రీప్లేస్ చేయలేరు, అది తప్పని చెప్పగలుగుతాను.
కోర్స్ కోర్స్.
మీరు ఏ పాత్ర తీసుకోండి, ఏం తీసుకోండి, రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఎన్నో మూవీస్, కొన్ని చాలా వరకు మూవీస్ చేశారు, షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశారు. ఇంట్లో కూర్చొని మేము చిన్న చిన్న మూవీస్ కూడా చేసేవాళ్ళం కోవిడ్ టైంలో కానీ దాని తర్వాత కానీ అవి ఎన్నో ఉన్నాయి. బట్ ఎప్పుడు యూట్యూబ్లో వాటిలో పెట్టలేదు. నాన్నగారు నార్మల్గానే వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్స్కి వాటికి పెట్టేవారు. ఇంతవరకు
ఎంత ఏజ్ ఎంతవరకు ఉంటే సార్ ఏజ్?
64 అండి.
అచ్చా. ఈరోజు ఈ ప్రోగ్రామ్ కవరేజ్ చేసిన ఆర్గనైజర్స్కి కానీ పెద్దలకు కానీ ఏమైనా వాళ్ళకి ఏమైనా?
నాకు సడన్గా చెప్పారండి, ఈ 10 రోజులు 10-12 రోజులు ఉంటాయి కదండి. దీంట్లో సడన్గా ఇందాక అంకుల్ కాల్ చేశారు, బీడిఎల్ సత్యనారాయణ గారికి కాల్ చేశారు మాకు.
ఎస్
వెరీ వెరీ thanks అండి దానికి.
ఎస్.
ఎందుకంటే నాన్నగారి గురించి ఇంతమంది వస్తారని కూడా ఎప్పుడు నాకు నిజంగా తెలియదు. నాన్నగారి ఫ్యాన్స్ కానీ నాకు తెలుసు కానీ మరి అంటే ఇలాగని కాదు. నాకు బిడ్డల అంకుల్ కానీ వీళ్ళందరూ నాకు చిన్నప్పటి నుంచి నాకు నన్ను ఎత్తుకొని తిప్పిన వాళ్ళే, అందరూ నాకు తెలిసిన వాళ్ళు.
ఆయన డ్రీమ్ ఏదైనా మీరు ఫుల్ఫిల్ చేయాలనుకున్నది ఇలా ఏదైనా డ్రీమ్ ఉందా?
నాన్నగారు ఆశయాలంటే చాలా ఉన్నాయండి. నేను అంటే నాకంటూ సక్సెస్ఫుల్ పర్సన్గా చూద్దాం అనుకున్నారు,
సూపర్. ఎస్ ఎస్. ఏమన్నారు సార్?
సక్సెస్ఫుల్ పర్సన్గా చూద్దాం అనుకున్నారు.
అవును సార్, ఆ లక్షణాలు ఉన్నాయి సార్. అందరూ మీ గురించి గొప్పగా చెప్తున్నారు, ఆ లక్షణాలు ఉన్నాయి.
నాన్నగారు ఎప్పుడు సేవా కార్యక్రమాలు ఎక్కువ చేసేవారు. అదే సేవా కార్యక్రమం నేను ఎప్పటికీ నేను 2016 నుంచి నేను చేస్తూనే ఉన్నాను. నాకంటూ ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంది. నేను ఒక వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. జాయ్ ఆఫ్ షేరింగ్ సొసైటీ అని ఒక సంస్థ ఉంది.
ఆ ఆర్గనైజర్ స్థాపించి ఎన్ని సంవత్సరాల నుంచి అందులో ఆ సంస్థ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు?
అంటే నేను చేసేవంటే అండి బ్లడ్ డొనేషన్స్ క్యాంప్స్ ఎక్కువ చేస్తుంటాము. ఆర్ఫనేజెస్ మేము ఎక్కువ చేస్తుంటాము, అంటే హెల్ప్ చేయడం కానీ ఇవి కానీ. ఇంకొకటి సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ అని ఉమెన్స్కి మేము ఎక్కువ ఇస్తాము. ఇంతవరకు 3000 గర్ల్స్కి మేము సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ పైన అవగాహన ఇప్పించాము. ఎన్నో ఆర్ఫనైజెస్లో మేము ఫుడ్ డొనేషన్స్ ఎక్కువ చేస్తుంటాము. ఇంకొకటి బ్లాంకెట్ డ్రైవ్స్ చేస్తుంటాము. ఇంకా రీసెంట్గా ఏంటంటే మీకు కోవిడ్ టైంలో కూడా అప్ టు 10,000 ఫ్యామిలీస్కి మేము గ్రాసరీస్ అని మా సంస్థ నుంచి ఇచ్చాము మేము, Joy of sharing society.
Super super.
And రీసెంట్గా డిసెంబర్లో కూడా ఒక సైక్లోన్ వచ్చింది ఆంధ్ర సైడ్లో, మీకు తెలుసో తెలియదు, Bapatla Chirala.
Yes yes yes.
దాంట్లో నేను ఒక్కడనే, మా ఆర్గనైజేషన్ నుంచి నేను ఒక్కడనే వెళ్ళి ఇక్కడ నుంచి మన బాపట్ల వెళ్ళి నేను అక్కడ గ్రాసరీస్ కొని వచ్చిన డొనేషన్స్ తోటే అక్కడ మొత్తం 200 ఫ్యామిలీస్కి నేను ఇవ్వడం జరిగిందండి groceries.
Super super. Sir, నాన్నగారికి వచ్చిన అవార్డ్స్ గురించి ఏమైనా, వచ్చిన అవార్డ్స్ కానివ్వండి, సన్మానాలు కానివ్వండి.
నాన్నగారికి చెప్పాలంటే ఎన్నో అవార్డ్స్ ఇంకొకటి సన్మానం చాలా అయిందండి.
ఎస్.
మీకు నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి అల్లరిప్రియుడు, ఆ టైంలో అల్లరిప్రియుడు మూవీస్ కానీ, ఇంకొకటి అన్నమయ్య సినిమాలు కానీ, ఆ టైంలో చాలా లిస్టే ఉందండి.
ఆహా. ఎస్.
ఒక చెప్పుకుంటే అంటే
ఆయన ఫేమస్ క్యారెక్టర్స్ ఉన్న సినిమాలు రెండు మూడు చెప్పండి.
ఫేమస్ క్యారెక్టర్స్ అంటే యమలీల అండి. యమలీల స్టార్టింగ్ సినిమా ఒకటి వస్తుంది, యమలీల అలీ హీరో గారిది యమలీల ఒకటి వస్తుంది.
యమలీలా, ఎస్వి కృష్ణారెడ్డి, అలీ హీరో. ఏ పాత్ర సార్ అనేది?
దాంట్లో సర్వర్గా చేశారు. ఇంకొకటి వచ్చి అన్నమయ్యలో పూజారిగా చేశారు.
ఆహా.
పరమానంద శిష్యులు అయితే ఇప్పటికీ ఎవరు మర్చిపోరండి నాన్నగారి గురించి.
పరమానంద.
పరమానంద శిష్యులు అది మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టిన ఇప్పటికీ వస్తుంది.
అచ్చా. Okay.
అది ఎంత పాతదైనా కానీ అది ఇప్పటికీ చాలా మంది దాని గురించి గుర్తు చేసుకుంటూ ఉంటారండి.
Thank you sir, thank you so much.